హలో ఫ్రెండ్స్, గుండెనిండా గుడిగంటలు జూలై 3 ఎపిసోడ్ అయితే వచ్చేసిందండి. ఈరోజు ఎపిసోడ్ అయితే చాలా బాగుంటుంది. బాలు అయితే ఫుల్ కామెడీ చేస్తాడు. వీడియో అయితే చివరి వరకు చూడండి. అలాగే వీడియో నచ్చినట్లయితే వీడియోకి ప్లీజ్ ఒక లైక్ అయితే ఇచ్చి వెళ్ళండి. ఇప్పుడైతే మనం వీడియోలోకి వెళ్ళిపోతాం. లాస్ట్ ఎపిసోడ్లో విద్య ఆసుపత్రికి వెళ్ళి వర్ధన్ పరిస్థితి చూసి రోహిణికి కాల్ చేసి చెప్తుంది కదా, పండగ చేసుకో, వాడు కోమాలోంచి బయటకు వస్తాడో లేదో కూడా డాక్టర్లు చెప్పలేకపోతున్నారు. సో ఇదంతా వదిలేసి మ్యారేజ్ లైఫ్ ఎంజాయ్ చేయంటుంది. దాంతో ఇక రోహిణి చిందులేసినంత పని చేస్తుంది. చిందులేసినంత పని చేసి సంబరంగా కిందకు వచ్చి ఆంటీ వాళ్ళ అత్తయ్య గారితో ఇలా అంటుంది, ఆంటీ నేను చాలా హ్యాపీగా ఉన్నాను, పెళ్లిలో ఏదో మా నాన్న గురించి ఆలోచించి అలా ఉన్నాను, కానీ ఇక నుంచి నేను చాలా హ్యాపీగా ఉంటానంటూ తన ఆనందాన్ని మొత్తం వ్యక్తపరుస్తుంది. అక్కడే మీనా పనులు చేసుకుంటూ ఉంటుంది. సత్య మౌనిక కూర్చొని ఉంటారు. మనోజ్ అక్కడికి వస్తాడు. రోహిణి ఆనందాన్ని చూసి చాలా పొంగిపోతాడు. ఇక ప్రభావతి ఎప్పట్లాగానే మీనాని అప్పుడు ప్రభావతి ఏమంటుందంటే సత్యంతో, చూసారా ఏమండి, నాకు నచ్చిన కోడలు మొహంలో లక్ష్మీ కళ ఉట్టి పడుతుంది, నా ఇంట్లో దీపం పెట్టే దేవత ఈ అమ్మాయేనో అని అంటుంది. అయితే సత్యం అంటాడు, కరెంటు పోయినప్పుడు లేపుదాంలే, అప్పుడు మీ కోడలు వచ్చి దీపం పెడుతుంది అని అంటాడు. అప్పుడు అంతా నవ్వుకుంటారు. ఇంకా తర్వాత మీనాతో అయితే మనోజ్ వచ్చి అయితే మనోజ్ తల్లితో, అమ్మ మాకు పెళ్లి తర్వాత జరగాల్సిన ముచ్చట్లు అవి జరిపించవచ్చు కదా అంటాడు గారంగా. దాందేముందిరా అంటుంది ప్రభావతి. అలా జరిపించాలంటే పెళ్లి కూతురు పుట్టింటి వాళ్ళు ఎవరైనా ఉండాలి కదారా పాపం అంటాడు కదా, ఈ అమ్మాయి తరపున ఎవరూ లేరు, పుట్టింటి వాళ్ళు ఉంటేనే కదా జరిపించేది అని అంటాడు సత్యం. అప్పుడు రోహిణి అంటుంది, నా పక్కన అమ్మలాంటి అత్త ఉండగా నాకు ఇంకెవరూ అవసరం లేదు అంటుంది రోహిణి. మా అమ్మ వచ్చి నిలబడి చేస్తుంది అని అంటుంది రోహిణి. అప్పుడు అంతా ఆశ్చర్యపోతారు. అప్పుడు అందరూ అడుగుతారు, ఇదేంటమ్మా మీ అమ్మ లేదని చెప్పావు, మళ్ళీ అమ్మ ఎక్కడి నుంచి వస్తుందంటే, అప్పుడు ప్రభావతి గురించి చెప్తుంది. అమ్మలాంటి అత్తయ్య గారు ఉన్నారు కదా, నా పక్కనే ఉండగా ఇంకెవరు నాకు అవసరం లేదంటుంది రోహిణి. అందులో మళ్ళీ ప్రభావతి అంటుంది, హనీమూన్కి మలేషియా వస్తామని మీ నాన్నకి చెప్పమ్మా అని కూడా అంటుంది. ఇప్పుడేమో ఇప్పుడు ఆ ప్రస్తావన తీసుకొచ్చి నాకు చిరాకు తెప్పించకండి అత్తయ్య గారు అని అంటుంది. ఇంకా తర్వాత ప్రభావతి పొంగిపోయి, ఏ మీనా ఇలారా, ఆ ఏర్పాట్లు అవి చూడు అంటుంది. వెంటనే సత్యం కోపంగా, పెళ్లిలో పనికిరాని మీనా చెయ్యి ఇప్పుడెందుకు అవసరమైంది అంటాడు. అన్నీ చక్కబెట్టడానికి మనకేమైనా పని మనుషులు ఉన్నారా ఏంటి అంటుంది ప్రభావతి. పాపం మీనా అల్లాడిపోతుంది, ఆ నోరు ఖచ్చితంగా పడిపోతుంది, మొన్న కాలు జారి పడ్డావు కదా, అట్లాగే ఏదో ఒక రోజు నోరు కూడా పడిపోతుంది అని తిట్టేసి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. అప్పుడు ప్రభావతి అంటుంది మీనాని, హే ఏంటి చూస్తున్నావు చెప్పించే అంటుంది మీనాను ప్రభావతి పొగరుగా. సరే అంటుంది మీనా. ఇంకా తర్వాత వీళ్ళంతా ఎటోళ్ళు అటు వెళ్ళిపోతారు. ఇంకా అప్పుడు మళ్ళీ కిందకు వచ్చేటప్పుడు మీనా ఇవన్నీ రెడీ చేసి ఉంచుతుంది. బిందెలో ఉంగరాలు తీసే ఆట కోసం అన్నీ రెడీ చేసి చక్కగా నీట్గా డెకరేట్ చేసి పెట్టి ఉంచుతుంది.
బిందెలో ఉంగరం తీసి తంతు కోసం అన్ని ఏర్పాట్లు చేస్తూ ఉంటుంది. ఇంతలో మౌనిక వచ్చి వదిన భలే చేసావు అప్పుడే అంటుంది నవ్వుతూ. ఇంతలో రోహిణి వచ్చి మీనా నాకంటే ముందు పెళ్లి చేసుకుని ఇంటికి వచ్చావు కాబట్టి నిన్ను అక్క అని పిలవాలా లేక మరిది గారి భార్య కాబట్టి చెల్లి అనాలా అంటుంది. అప్పుడు మీనా అంటుంది, ఎలా పిలిచినా పర్వాలేదు కానీ మరిది భార్యను కాబట్టి చెల్లి వరుసే అవుతాను అంటుంది మీనా. అయితే ఇద్దరికి ఒక ఐడియా చెప్పనా అంటుంది మౌనిక. ఇద్దరు ఆడపడుచు, ఇద్దరు మంచి పేరుగా పేర్లు పెట్టుకొని పిలుచుకోండి అంటుంది మౌనిక. ఓకే అనుకుంటారు ఇద్దరు తోటి కోడలు నవ్వుకుంటారు ఆప్యాయంగా. అప్పుడే మౌనిక నవ్వుతూ వదిన మీ ఇద్దరు ఎప్పుడు ఇంత ప్రేమగా కలిసిపోయి ఉండాలి, రండి ఓ సెల్ఫీ తీసుకుందాం అంటుంది. దాంతో రోహిణి మీనా పక్కనే కూర్చొని ప్రేమగా సెల్ఫీకి పోజులైతే ఇస్తుంది. అప్పుడే సరిగ్గా ప్రభావతి వచ్చి సత్యం మనోజ్ అంతా అక్కడికి వస్తారు. అప్పుడు వాళ్ళ ఆయనతో అంటుంది, ఏంటండి పిల్లలకు జరిపించిన కార్యక్రమం ఇక్కడ మీరు ఎక్కడికి వెళ్ళిపోయారు అని అంటుంది. అప్పుడు సత్యం అంటాడు, భార్య నోరు ఎలా ముప్పించాలని వీడియోలు చూస్తున్నా అంటాడు. బాలు కూడా వస్తాడు, టైంకి వచ్చాడు దిక్కుమాలిన మొహం వేసుకొని. బాలు రాగానే అలాగంటుంది ప్రభావతి. బాలుని రగిలిపోతూ ప్రభావతి, ఈ ముఖం నీ కడుపులో పుట్టిందే మాతాజీ, అంత దిక్కుమాలిన ముఖాన్ని ఎందుకు మోసావు అని అంటాడు బాలు చురకలేస్తూ. అమ్మ ముందు జరగాల్సింది చూడు అంటుంది మౌనిక. ఇక వెంటనే ప్రభావతి కోడలు రోహిణిని పట్టుకుని ప్రేమగా ఎంతమంది పాపిష్టి కళ్ళు పడ్డాయో ఏంటో అని చెప్పి కంటి కాటుకొని వేలుతో తీసి దిష్టి చుక్కను రోహిణి చెవి వెనక పెడుతుంది ప్రభావతి. అది బాలు గమనిస్తాడు. వెంటనే బాలు మీనా ముఖం చూసి, ఏంటి ముఖం అలా వాడిపోయింది, ఏ కోపిష్టి కళ్ళు పడ్డాయో ఏంటో, ఏ కోపిష్టి కళ్ళు పడ్డాయో ఏంటో, ఉండు దిష్టి చుక్క పెడతాను అంటూ మీనా కంటి కాటుక తన చిటికెన వేలుతో తీసి మీనా చెవి పక్కనే కసుక్కుని పొడిచినట్లు చెక్క పెడతాడు. వెంటనే అదే వెళ్ళి తన చెవి వెనకాడ కూడా పెట్టుకొని ప్రభావతి వైపు చూస్తాడు. ఇక వెంటనే కోపంతో రగిలిపోతుంది ప్రభావతి. అమ్మ జరగాల్సిన కార్యక్రమం జరిపించమ్మా అంటాడు మనోజ్ గారంగా. దీంతో ప్రభావతి సరే అంటుంది. ఇంతలో బాలు మీనాతో, మీనా ఏం జరుగుతుంది ఇక్కడ అని అంటాడు. బిందెలోంచి ఉంగరం తీసే వేడుక అంటుంది మీనా. ఉంగరం ఎవరు వేస్తున్నారు అంటాడు బాలు. అప్పుడు అప్పుడు రోహిణి అంటుంది, నాదే వేస్తున్నాను అంటుంది రోహిణి నవ్వుతూ. అయ్యో జాగ్రత్త మా పార్లర్ అమ్మ, ఇలా కరాలు మింగినోడు లటుక్కుని మింగేసినట్టు మింగేస్తాడు అంటూ చురకలేస్తాడు బాలు. ఇంకా తంతు జరుగుతుంటే చుట్టుపక్కల అమ్మలక్కలందరూ వస్తారు, ముత్తైదులందరూ వస్తారు. వాళ్ళందరికీ బొట్టు పెట్టి ఆహ్వానిస్తుంది మీనా. వాళ్ళంతా ఏంటి ప్రభావతి గారు చీటీపాటి దగ్గరికి రాలేదంటే ఎక్కడ, ఇక్కడ పెళ్లితోనే సరిపోతుంది అని అంటుంది. వాళ్ళందరికీ బొట్టు పెట్టి ఇంతలో ఇక ఈ తంతులో మనోజ్ తరపున సత్యం, రోహిణి, మనోజ్, ప్రభావతి అంటుంది, ఏమండి నేను నా కోడల పక్షాన ఉంటాను, మీరు కూడా మనోజ్ తరపున ఉండండి అని చెప్తుంది. ఎవరైతే ఉంగరం పైకి తీస్తారో వాళ్ళదే జీవితం పై చేయి అంటుంది ప్రభావతి. అప్పుడు బాలు అంటే నాన్న అప్పట్లో ఉంగరం అంటూ నసుకుతాడు బాలు. డౌట్ ఎందుకు, మీ అమ్మాయి తీసింది అంటాడు సత్యం. చా అక్కడ కొట్టిందా దెబ్బ అంటాడు బాలు నవ్వుతూ. ఇప్పుడు ప్రభావతి కోపంగా చూస్తుంది, రగిలిపోతూ ఉంటుంది. ఇక ఆ తంతు మొదలవుతుంది. చివరికి బిందెలో చేయి పెట్టి కాసేపు కొట్లాట తర్వాత మనోజ్కి ఉంగరాన్ని వదిలేస్తుంది రోహిణి. మనోజ్ ఉంగరాన్ని బయటికి తీస్తాడు. ఎందుకమ్మా వదిలేసావు అంటుంది ప్రభావతి కోడలు రోహిణితో.
మా ఇద్దరిలో ఎవరిది పై చైనా నాకు ఓకే అంటుంది రోహిణి సిగ్గుపడుతూ. అది భార్య అంటే అలా ఉండాలి అంటుంది ప్రభావతి మురిసిపోతూ. బాలు అంటాడు, మరి చూసి నేర్చుకోవే అంటాడు బాలు. వెంటనే రగిలిపోతుంది ప్రభావతి. వెంటనే బాలు తండ్రితో, నాన్న అమ్మ ఎప్పుడు మనోజ్ గడ పార్టీ కదా, ఇప్పుడేంటి పాలరమ్మ పార్టీలో చేరింది అంటాడు చిన్న స్వరంతో. మీ అన్నయ్య కంటే ఆ అమ్మాయి సంపాదన ఎక్కువ కదరా అంటాడు సత్యం నవ్వుతూ. ఆ మాటలు ఎవ్వరూ వినరు. ఇంతలో ప్రభావతి మౌనికతో స్వీట్ తీసుకొనిరా, ఒక్కటే తీసుకొనిరా అంటుంది. అప్పుడు ఎందుకు బాలు అంటాడు, ఎందుకంత పిసినారితనం, వీడు లకారాలు మింగినట్లు మిగిలిన స్వీట్లను నువ్వు మింగుతావా ఏంటి అని అడుగుతాడు బాలు. ఒక్కటే తినిపిస్తారా అంటాడు సత్యం. ఇంకా ఈ స్వీట్ చెరసగం పంచుకుంటారు మనోజ్ రోహిణీలు. ఇంకా అది అలా అనుకుంటే తర్వాత రవి రెస్టారెంట్లో పనిచేస్తాడు కదా, తన ఫ్రెండ్ శృతి ఉంది కదా, ఇక శృతి అయితే రెస్టారెంట్లో కలుస్తుంది. ఆమె తీరు చూడబోతే రవిని ప్రేమిస్తున్నట్లే ఉంది. రవి శృతి అంటుంది నేను వచ్చేసా అంటాడు. అప్పుడు రవి అంటాడు నేను తెచ్చేసా అంటాడు. నిజానికి శృతి తండ్రికి సత్యానికి గతంలో శత్రుత్వం ఉంది. ఆ విషయం రవికి కానీ శృతికి కానీ తెలియదు. ఇకపోతే ఇంకా వాళ్ళిద్దరు అక్కడ మాట్లాడుకుంటారు. కేక్ తీసుకొచ్చి చూపిస్తాడు. ఇదేంటి నేను ఏదో తెస్తావు అనుకుంటే కేక్ తీసుకొచ్చావంటే, ఇదేం లేదు కొత్త రెసిపీ బాగుంటుంది, వ్యాలంటైన్స్ డే వస్తుంది కదా అందుకోసం తీపి కారం కలిపి రెండు కలిపి ఉంటాయి, టేస్ట్ చేసి చెప్పు అండి. అయితే అందరూ ఎలకల మీద ప్రయోగం చేసిన నా మీద ప్రయోగం చేస్తున్నావా ఏంటి అంటుంది. కాసేపు అయితే వీళ్ళ వ్యాలంటైన్స్ డేకి నేను ఒక టేబుల్ బుక్ చేసుకుంటాను అంటే, అయితే నీకు బాయ్ ఫ్రెండ్ ఉన్నాడా అని రవి చాలా బాధగా అడుగుతాడు. లేదు అప్పుడే సెట్ చేసుకుంటాలే అని అంటుంది. ఇంక వాళ్ళిద్దరు ప్రేమిస్తున్నట్టు రవి అయితే అమ్మాయిని ప్రేమిస్తున్నట్టు తెలుస్తుంది. ఇంకపోతే బాలు తినడానికి వస్తాడు. కాసేపటికి మీనా బాలు కొట్టిస్తూ పెళ్లి తర్వాత జరిగే ఉంగరం తంతు గురించి స్వీట్ తినిపించడం గురించి చర్చించుకుంటారు. అప్పుడే మీనా వాళ్లకు కనీసం అప్పుడు బాలు అంటాడు, ఎప్పుడో జరగాల్సింది ఇప్పుడు జరిపించారు వీళ్ళంటే. మీనా అంటుంది వాళ్ళకి కనీసం ఆ ముచ్చటన జరిగి మనకు అది కూడా లేదుగా అని అంటుంది. అప్పుడు బాలు నాకు ఇలాంటివన్నీ ఇష్టం, వాళ్ళతో పోల్చుకోకు, నాకు ఇలాంటి ఇష్టం ఉండవు అని చెప్పి బాలుకి అన్నం పెడుతుంది. ఇంకా అన్నం తింటుంటే ఇంకా బాలు ఊహల్లోకి మీనా ఊహల్లోకి వెళ్ళిపోయి బాలు మీనా కలిసి ఉంగరం చేయడం స్వీట్ తినిపించుకోవడం ఊహించుకుంటుంది. అప్పుడే సాంబార్లో గరిటె పెట్టి తెగ తిప్పేస్తూ ఉంటుంది. అది గమనించిన బాలు చేతిలో గరిటెను లాగి నెమ్మదిగా పక్కన పెట్టేస్తాడు. ఇక మీనా మాత్రం అదే ఊహల్లో ఏకంగా చేయి పెట్టి సాంబార్లో తిప్పేస్తుంది. తింటున్న బాలు నిద్రపోయి కాస్త దూరంగా పక్కకు వాళ్ళు చూస్తుంటాడు. అందులో చింతపండు తుక్కుని ఉంగరం అనుకుని పైకి తీస్తుంది మురిసిపోతూ. అదే స్వీట్ అనుకుని హూ తినండి అంటూ బాలు నోటి దగ్గరికి తెస్తుంది. వెంటనే బాలు ఎడం చేత్తో మీనా నెత్తి మీద ఒకటి కొట్టి ఏంటది అంటాడు. తేరుకున్న మీనా అయోమయంగా చూస్తూ ఇదేంటి ఉంగరం చింతపండు తుక్కు ఎలా అయింది అని అంటుంది. పైకి ఉంగరమా అంటాడు బాలు. ఏం కాదులే అని సిగ్గుపడుతూ మీనా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. దీనికి కొంప తీసి దీనికని మా అమ్మ కరిచిందా అని బాలు చురకేస్తాడు అని కానీ కుడి చేత్తో తల కొట్టుకొని పోయి ఆగుతాడు. అది ఎంగిల్ చేయగలడంతో మరోవైపు రోహిణి గదిలోకి వెళ్ళిన ప్రభావతి ఆ బాలు ప్రభావతి చూడమ్మా నాకు నచ్చిన కోడలు అది ఇది అని చెప్తుంది. ఇంక అంతలోనే అత్తయ్య నీకేం కావాలన్నా నన్ను అడుగమ్మా, రోహిణి అంటుంది, నీకేం కావాలన్నా నన్ను అడుగమ్మా నాకు చెప్తాను అంటుంది. అప్పుడు రోహిణి అంటుంది, అత్తయ్య ఎందుకు బాలు అలా మాట్లాడుతున్నాడు అది ఇది అంటే, వాడు అంతేలేమ్మా, చిన్నప్పటి నుంచి సరిగా పెరగలేదు, బొత్తిగా చదువు సంస్కారం లేదు, అందుకే అలా ఉన్నాడు అని చెప్తుంది. అప్పుడు ఇంట్లో ఉన్నా లేకపోయినా ఒకటే, వాళ్ళు నిన్ను ఏమైనా అంటే నాకు చెప్పు అంటే జాగ్రత్తలు చెప్తుంది. అన్న ఏమైంది అత్తయ్య గారు మన వాళ్ళే కదా అని, నువ్వు మంచితనం అమ్మ, నువ్వు అలా అనుకుంటావు కానీ వాళ్ళు అలా అనుకోరు, మీనా చాలా సైలెంట్గా ఉంటుంది కానీ చాలా ముదురు అది ఇది అని చెప్తుంది. ఇంకా ఈ ఎపిసోడ్ ఇక్కడితో అయితే అయిపోయింది. మళ్ళీ రేపటి ఎపిసోడ్లో కలుసుకుందాం. ఈ వీడియో ఈ ఎపిసోడ్ రివ్యూ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో లైక్ నచ్చినట్లయితే లైక్ చేయండి. Thank you so much for watching.